Hi friends, yuvakingchannel చూస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా ధన్యవాదాలండి. ఈరోజు మన ఛానల్లో కొత్త వీడియో ఏంటి, ఇక్కడ రంగురంగులుగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇది ఎగ్జిబిషన్ అండి. ఇది ఎక్కడ జరుగుతుందంటే రేపల్లెలో మన పాలిటెక్నికల్ కాలేజీలో జరుగుతుందన్నమాట. సో మేము నిన్న సరదాగా వెళ్దామని ఇంట్లో మా ఫ్రెండ్స్ అందరు కొంచెం ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో సరే అని ఫిక్స్ అయిపోయి ఎలా ఉండిద్దా ఏంటని బయలుదేరామన్నమాట. బయలుదేరిన తర్వాత ప్యారిస్ని తీసుకొచ్చి మనకి పాలిటెక్నిక్లో పెట్టేశారు. నిజమండి, ఏంటి ప్యారిస్ని తీసుకొచ్చి పాలిటెక్నిక్లో పెట్టారనుకుంటున్నారా? ఏం లేదండి, అది చూస్తున్నారా టవర్ ఎంత ఉందో, ప్యారిస్ టవర్ అనమాట. సో అది ఏంది ఈ రేంజ్లో ఉందో, లోపల ఎలా ఉండిద్దా ఏంటని మేము కూడా విజిట్ చేద్దామని వెళ్ళాము. ఫోటోషూట్కి బాగానే ఉందండి, వీడియో తీసుకోవటం కానీ ఫోటోషూట్ కానీ అంతా బాగానే ఉంది. పిల్లలైతే కొంచెం బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఇది ఈవినింగ్ వచ్చేసి 6 నుంచి నైట్ 10 వరకు ఉందండి. 10కి 1 మినిట్ లేట్ అయినా సరే పంపించేస్తున్నారనమాట. సరే, టికెట్ రేట్ వచ్చేసి ఒక్కో టికెట్ వచ్చేసి 50 రూపీస్ అనమాట, ఎంట్రీ టికెట్. సో ఓవరాల్గా మేము నలుగురు వెళ్ళాం అనమాట. నలుగురు కలిపి 200 అయినాయి. సరే ఏముంటాయా ఏంటి అని మొత్తం విజిట్ చేసామన్నమాట. అన్నీ బాగానే ఉన్నాయండి. కొన్ని కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. ఈ గేమ్స్లో మేము కూడా పార్టిసిపేట్ చేసామన్నమాట. ఆ గేమ్స్ వీడియో అనేది మీకు పార్ట్ 2లో పెడతాను. ఇది పార్ట్ 1గా నేను చేస్తున్నాను అనమాట. చూస్తున్నారా, అంతా బాగుందండి. కానీ కింద కానీ ఎటువంటి డస్ట్ ఇలా ఏం లేకుండా చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కనుక పిల్లలకి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే ఎలా చెప్పాలంటే ఇవే వస్తువులు బయట కొనుక్కుంటే మనకి 100 రూపీస్ 50 రూపీస్లో ఫినిష్ అయిపోద్ది. కానీ అక్కడికి వెళ్తే మాత్రం ఒక్కొక్క వస్తువు వచ్చేసి 400 300 చెబుతున్నారు. కానీ ఓవర్ రేటు, నాకు అసలు ఆ రేటే నచ్చలేదు. పిల్లలు ఆడుకోవడానికి మాత్రం జాయింట్ వీల్ అని కానీ బ్రేక్ డ్యాన్స్ అని కానీ, ఇది చూసారా స్విమ్మింగ్ పూల్లో ఈ పడవలో ఎక్కి చక్కగా తొక్కుతూ ఉంటే అటు ఇటు వెళ్ళొచ్చింది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అంట, కొంచెం ఎక్కువే కానీ అంత పనికిరాదు. ఏదైనా 50 రూపీస్ అయితే ఓకే, కానీ మరి 100 అంటే అసలు అది కరెక్ట్ కాదు, నాకు నచ్చలేదు. ఇదంతా బాగానే ఉంది. పిల్లల బైక్ వచ్చేసి ఇది డ్రాగన్ అనమాట. ఈ డ్రాగన్ దీని కాస్ట్ వచ్చేసి 80 రూపీసు. 80 రూపీస్కి ఒక 10 రౌండ్స్ వేస్తాడనమాట. దీని కాస్ట్ వచ్చేసేసేమో ఈ ట్రైన్ ఉంది చూసారా, ఈ ట్రైన్ కాస్ట్ వచ్చేసి మనిషికి వచ్చేసి 80 రూపీస్ అనమాట. కరెక్ట్గా 7 రౌండ్స్ తిప్పుతాడు. ఓకే, బ్రేక్ డ్యాన్స్ వచ్చేసి 100 రూపీస్. ఇది వచ్చేసి 12 రౌండ్స్ తిప్పుతాడు. అంతేకాకుండా జాయింట్ వీల్ 100 రూపీస్, ఇది 12 రౌండ్స్ తిప్పుతాడు అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్దని మేము వెళ్ళాం కానండి, మాకేమంత అనిపించలేదు. కాకపోతే ఏంటంటే ఆ ఎగ్జిబిషన్ కాబట్టి చాలా మంది, అంటే మేము టైము కొంచెం 8:30కి వెళ్ళామన్నమాట. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళి ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండేదేమో, కానీ మేము వెళ్ళింది కూడా చాలా 8:30కి వెళ్ళాం. 8:30కి వెళ్ళేసరికి దాదాపు అయిపోయింది. సరే మా బ్యాచ్ ఏం చేశారంటే మేము బ్రేక్ డ్యాన్స్ ఎక్కుతాం అనగానే సరే 3 టికెట్లు తీసుకుని ముగ్గురు వెళ్ళారనమాట. చూసారు ఎంత ఖాళీగా ఉందో. ఇలా ముగ్గురు కోసం వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. చూడండి, చాలా చాలా ఆసక్తికరంగా వెళ్ళారు లోపలికి వీళ్ళు.
ఒక్కొక్కళ్ళు ఎలాగంటే బాహుబలి రేంజ్లో యుద్ధానికి వెళ్ళినట్టు వెళ్ళారు. కానీ చివరాఖరికి వచ్చేసరికి వాళ్ళ ఫేస్ రియాక్షన్ చూడాలి. కవర్ చేసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. కానీ నిజం చెప్పాలంటే ఒక్కొక్కరికి తడిసి మోపిడైందనమాట. అమ్మో ఎక్స్పెక్ట్ చేయలేము అన్నట్టు తడిసి మోపిడైంది. మన ముందు ఏంటంటే చాలా బిల్డప్ ఇచ్చారు, ఏముంది ఎక్కొచ్చు అని. ఈ ఎక్కి అది ఆడు తిప్పిన తర్వాత అప్పుడు కనిపించింది అసలు చుక్కలు, అప్పుడు దాకా కనపట్ల. ఓకే, దీని బ్యాలెన్స్ కోసం కరెక్ట్గా అటు సైడు ఇటు సైడు నీట్గా ఉంచారనమాట. అంటే ఉంచడం అంటే అటు సైడ్ ఇటు సైడు చక్కగా బ్యాలెన్స్డ్గా కూర్చోబెట్టారు తొట్టిలో. ఎన్ని రౌండ్లు తిప్పుతారో ఏంటో అన్నట్టు నేను కూడా నుంచుని వెయిట్ చేస్తా చూస్తున్నాను. అబ్బా, ఒకటైతే నిజమండి, ఇక్కడ ఉన్న వాటిలన్నింటిలో ఈ బ్రేక్ డ్యాన్సే కొంచెం అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఇసిరి ఇసిరి పడేసింది అనమాట. కానీ ఆ జెయింట్ వీల్ కూడా అంత అనిపించలేదు, ఎందుకంటే జనాలు ఎక్కువ లేకపోవడం వల్ల ఏంటంటే తిప్పుతున్నాడు, ఒక 10 రౌండ్ల దాకా తిప్పుతున్నాడు, కానీ ఉపయోగం ఏం లేదనిపించింది మాకైతే. నేనేమో ఎలా ఉందా ఏంటని నుంచుని చూస్తా ఉన్నాను అనమాట. అది స్టార్ట్ చేశాడు. వీళ్ళ ఫేస్ రియాక్షన్ అయితే మామూలుగా లేదండి. ఎక్కువ మంది జనాలు మేము వచ్చేసరికి ఆల్రెడీ వెళ్ళిపోయారు. 6 o'clock నుంచి బాగా వస్తారంట, కానీ మేము వెళ్ళింది 8:30కి. మేము ఏదో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా ఉన్నామేమో. ఆ 1 అవర్ హాఫ్ అన్ అవర్కే మాకు అంత అనిపించలేదండి, బాగా అనిపించలేదు. కానీ లోపలికి వెళ్ళి దాన్ని ఏమంటారంటే మంచూరియా కాస్ట్ అడిగామండి. కరెక్ట్గా ఒక 10 పీసెస్ కలిపి 50 రూపీస్ చెప్పాడు. మంచూరియా ముక్కలు తెలుసుగా, 10 ముక్కలు కలిపి 50 రూపీస్ చెప్పాడు. అప్పడం ఒకటే పెద్దది, అదైతే మరీ దారుణం అనమాట. ఒక అప్పడం వచ్చేసి 35 రూపీస్ చెప్పాడు. దండంరా బాబు అనుకున్నాము. ఎగ్జిబిషన్ అయ్యింది బాగా, సొమ్మ చెల్లి బయటకు వచ్చామన్నమాట. ఫైనల్గా బాగా తిరుగుతున్నారు బాపలో అయితే మాత్రం. ఇవి ఏంటంటేనండి, ఎక్కువ పిల్లలు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. పిల్లలు పెద్దవాళ్ళు ఈ ఎగ్జిబిషన్లు ఇలాంటివి అనేది బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇలాంటివి మీ సైడ్ కూడా ఏమన్నా జరిగినాయా? జరిగితే కొంచెం కామెంట్ చేయండి, ఎందుకంటే మేము కూడా కొంచెం చూసి ఆనందపడతాం. ఒకవేళ జరిగితే అలాంటి చోటకి మేము వస్తాం అనమాట విజిట్ చేసుకోవటానికి. సో ఈ వీడియో మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, దయచేసి మీరు వీడియో చూస్తున్నారు, ఒక లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్ కోసమే ఎదురు చూస్తున్నాను, ఎందుకంటే కొంచెం మోటివేషనల్గా ఉండిద్ది నాకు కూడా ఇంకో వీడియో చేయడానికి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మీ నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే, అంతకు మించి నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. దయచేసి మీరు చూపిస్తున్న ఈ అభిమానానికి చాలా thanks అండి. అదేవిధంగా yuvakingchannelని చూసే ప్రేక్షకులందరికీ కూడా ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ మాత్రం వల్లనే నేను ఇంకో వీడియో చేయటానికి నాకంటూ ఒక ఇది పట్టుదలగా ఉండిద్ది అనమాట, అదే ఇన్స్పిరేషన్గా ఉండిద్ది. సో thank you అండి, లవ్ you. అందరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ యువరాజ్. ఇప్పుడు చూడండి వాళ్ళ ఫేస్ రియాక్షన్ ఎలా ఉందో ఒక్కొక్కళ్ళు. ఈ బుడ్డ పిల్ల, ఈ పిల్ల అయితే కనుక పడిపోవాలా అసలు ఏం ఆ పిల్లకి అప్పటికే కడుపులో తిప్పేసిందంట. ఇదిగో ఈ పెద్ద అమ్మాయి అయితే కనుక తనకు అలవాటే కాబట్టి అసలు పెద్ద విషయం ఏం కాదు తన.